మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఇక్కడ మీకు అయితే తీవ్ర వాయుగుండం దూసుకొస్తుందని మీరు ఇక్కడ లైవ్లో అయితే చూడొచ్చు అనమాట. లైవ్లో తీవ్ర వాయుగుండం ఏ విధంగా వస్తుందో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణ వైపు అయితే దూసుకొస్తూ ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే బుధవారం నాడు ఏపీలో రెండు జిల్లాలు అయితే భారీగా వర్షాలు అయితే పడబోతున్నాయి. అతలాకుతలం అయితే చేయబోతున్నాయి రెండు జిల్లాలని. తిరుపతి, నెల్లూరు ఈ రెండు జిల్లాలు అతి భయంకరమైన వర్షాలు అయితే పడబోతున్నాయి రేపు బుధవారం నాడు మనకి బుధవారం నాడు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మనకు కొంత టైం అయితే పడుతుందన్నమాట. తెలంగాణ మిగిలిన ఆంధ్రప్రదేశ్లో మిగిలిన జిల్లాలకు కొంత టైం అయితే పడుతుంది. బుధవారం మాత్రం నెల్లూరు అదేవిధంగా చూసుకున్నట్లయితే చిత్తూరు రెండు జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా ప్రజలైతే ఇది గమనించాలి. ఇప్పుడే మనకు అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో కొంతవరకు రేపైతే చల్లటి వాతావరణం ఉండబోతుంది. తెలంగాణలో మనకి భారీ వర్షాలు కూడా రాబోతున్నాయి. అక్కడైతే కొంత టైం అయితే పడుతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాయి ఉండండి.